ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
ఎన్నికల్లో బీసీ సమాజ్ తన ఉనికిని విస్తరిస్తుంది. మహబూబ్నగర్ ఉమ్మడి పార్లమెంట్ జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో కూడా ఏదైతే కమిటీలను వేయడమే కాకుండా బీసీ వాదాన్ని బలంగా తీసుకెళ్తుంది. నేడు మహబూబ్నగర్ బీసీ సమాజ్ కార్యాలయంలో పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా బీసీ నాయకుడు కావాలి, బీసీ రాజ్యం కావాలని చెప్తున్నారు. మన కుమ్మరి సంఘం నేత మన దగ్గర ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం. అన్న నమస్తే. ఇప్పుడున్న పరిస్థితుల్లో బీసీలు బలంగా మన వాదాన్ని వినిపించాలని చూస్తున్నారు. ఇప్పుడు మీరు మీ కుమ్మరి సంఘం ఆధ్వర్యంలో మీరు ఏ విధంగా స్టెప్ తీసుకోబోతున్నారు అనే ప్రయత్నం చెప్పే ప్రయత్నం చేయండి.
ఇప్పుడు వచ్చేటటువంటి నా పేరు బుగ్గన, కుమ్మరి సంఘం అధ్యక్షుని, మహబూబ్ నగరు.
పేరు చెప్పండి.
ఇప్పుడు మన ముందున్నటువంటిది పార్లమెంట్ ఎలక్షన్స్. పార్లమెంటు ఎలక్షన్లలో బీసీలకే సీటు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. మేమనే కాకుండా బీసీ కులాలన్నీ కూడా ఏకతాటి పైకి వచ్చి ఈ వాదాన్ని చాలా గట్టిగా బలపరచాలి. దీంతో పాటు ఈరోజు మహబూబ్ నగర్లో ఏదైతే బీసీ సమాజ్ అన్ని కులాలని కలుపుకొని తన వంతు ప్రయత్నంగా ఏ విధంగా చేస్తుందో, బీసీ సంఘాలన్నీ కూడా ఏకతాటి పైన ఉంటే మనం అనుకున్న లక్ష్యాన్ని ఈజీగా చేరుకోగలుగుతాం. సంఘాలన్నీ కూడా ఒక తాటి మీదకి వచ్చి పనిచేసేటటువంటి సమయం ఎలక్షన్ల సమయం. మనకు సీట్లు కావాలని 65% ఓట్లు ఉన్నాయని చెప్పేసి మనమే చెప్పుకుంటా ఉన్నాం. మాకు సీటు కేటాయించండి అని కూడా మనమే అడుగుతున్నాం. అంటే దీన్ని ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అన్ని బీసీ సంఘాలు కూడా ఒక తాటి పైకి వచ్చి బీసీలందరూ ఏకతాటి పైన ఉంటే మన దగ్గరికి వెళ్ళే వాళ్ళు సీట్లు అడుక్కునేటటువంటి పరిస్థితి వస్తుంది. దయచేసి అన్ని సంఘాల పెద్దలు కూడా దీన్ని గమనించాలి. ఓటు మనది, రాజ్యాధికారం మనది. ఆ దిశగా మనం ముందుకు వెళితే అనుకున్నది సాధించగలుగుతామని చెప్పేసి నా అభిప్రాయం.
ఇది బీసీ సంఘాలు, కుల సంఘాలు ఈసారి బీసీ నాయకుడే పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపిద్దామని గట్టి నమ్మకంతో ఉన్నారు. MV Ramana, Mitra news channel నుండి మహబూబ్ నగర్.